తెలుగుదేశం పార్టీ జనసేన కలయికని జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక ఎయిడ్స్ రోగం వచ్చిన వాడికి తెలుసు నేను చచ్చిపోతాను కొద్ది రోజుల్లోని. ఈ ప్రభుత్వం పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎల్లబోయే ముందు, దిగిపోబోయే ముందు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలా, అప్పులు పాలు చేయాలా, నాయకులందరినీ నేను ఎలాగైతే 16 నెలలు జైల్లో ఉండి 32 కేసులు అనుభవిస్తున్నానో ప్రతి నాయకుడు అలాగే జైలుకి వెళ్ళాలి అనేటువంటి ఒక దురాశతోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మచ్చ లేనటువంటి 24 సంవత్సరాలుగా చిలకలూరుపేట నియోజకవర్గంలో ప్రజలందరికీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నేనున్నాను అని ఇక్కడున్న 2,20,000 మంది ఓటర్స్ అందరికీ ప్రశాంతంగా జీవించే విధంగా ఏ ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకి పరిష్కారం పుల్లారావు గారే చేయగలరని ఒక నమ్మకం ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ ఉంది. ఎవరిని మోసం చేయటం కానీ ఎవరిని భయభ్రాంతులు గురి చేయటం కానీ పుల్లారావు గారి చరిత్రలో ఆయన డిక్షనరీలో లేదు. మోసం చేయడం అనేది ఆయనకు తెలియనటువంటి పదం. అటువంటి కుటుంబం మీద ఈ రోజున అభంశోభం తెలియనటువంటి ఒక పిల్లవాడు, యువ పారిశ్రామికవేత్త, దుబాయ్లో ఫారిన్లో అనేక దేశాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి అనేక వందల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ప్రత్తిపాటి శరత్ని అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి, అది ఎలా చాలా దారుణంగా అర్ధరాత్రి పూట ఒక ఉగ్రవాదిని బందిపోటుని బంధించినట్టు ఎయిర్పోర్ట్లో చెప్పా పెట్టకుండా లుకౌట్ నోటీస్ ఇచ్చి తీసుకొచ్చి దాదాపు 18 గంటల పాటు 6 పోలీస్ స్టేషన్లో విజయవాడలో తిప్పుతూ మానసికంగా హింసించారు. దీన్ని తీవ్రంగా తెలుగుదేశం జనసేన పార్టీలు ఖండిస్తా ఉన్నాయి. ముక్త కంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పుల్లారావు గారు ఎటువంటి వ్యక్తులో ఈ రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఈ రోజున శరత్ని కస్టడీకి ఇవ్వమని ఆ యొక్క డిఆర్ఐ డిపార్ట్మెంట్ వారు కోర్టులో పిటిషన్ వేస్తే నిర్ద్వంద్వంగా కోర్టు కొట్టివేసింది. ఈ బాబు ఏ తప్పు చేయలేదు, అవినీతి జరగలేదని చెప్పి కోర్టు ఈరోజు కస్టడీ పిటిషన్ కొట్టివేసి రేపు బెయిల్ పిటిషన్ విచారణకు రాబోతా ఉంది. నిర్దోషిగా బయటకు వస్తాడు ప్రత్తిపాటి శరత్. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి, చిలకలూరుపేట నియోజకవర్గానికి స్టార్ క్యాంపైనర్ ఎవరైనా ఉన్నారు అంటే అది పత్తిపాటి శరతే కాబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నువ్వు అనసాలనుకున్నావో, ఎక్కడైతే వ్యతిరేకత వస్తుందో, ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు ఉవ్వెత్తున లెగుస్తుంది. అందుకు నిదర్శనం రాబోయే రోజుల్లో పత్తిపాటి శరత్ రూపంలో చిలకలూరుపేట నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి యువత అందరికీ ఒక యూత్ ఐకాన్ కాబోతున్నాడు పత్తిపాటి శరత్. అతనికి ఇప్పటి వరకు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదు, కానీ ఇక నుంచి పుల్లారావు గారు ఛాలెంజ్ గా తీసుకుంటున్నాడు. ఆయన దమ్మేంటో, ధైర్యం ఏంటో, ఆయన కుటుంబం ఏంటో ఈ రాబోయే 2024 ఎలక్షన్లో పత్తిపాటి శరత్ ద్వారానే ఈ నియోజకవర్గంలో ఓట్ల కోసం క్యాంపెయిన్ చేయించి ఒక్కొక్క సూపర్ స్టార్ లాగా ఒక స్టార్ క్యాంపెయినర్ లాగా ప్రత్తిపాటి శరత్ రాబోతున్నాడు. కొద్ది రోజుల్లోనే కోర్టు నుంచి నిర్దోషిగా బయటకు వస్తాడు. పుల్లారావు గారు అంటే ఏంటో ఈ నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి చూపిస్తారని ఈ అక్రమ అరెస్టుని ఖండిస్తూ తీవ్రంగా తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో ఈ రోజున ఈ యొక్క కొవ్వొత్తుల నిరసన ర్యాలీని తెలియజేయడం జరిగింది.
We want justice! We want justice! We want justice!
జై ప్రత్తిపాటి! జై ప్రత్తిపాటి! ఖండిద్దాం అక్రమ అరెస్టులను! ఖండిద్దాం అక్రమ అరెస్టులను! ఖండిద్దాం అక్రమ అరెస్టులను!
ఖండించండి ప్రత్తిపాటి శరత్బాబు అక్రమ అరెస్టును! ఖండించండి ప్రత్తిపాటి శరత్బాబు అక్రమ అరెస్టును! ఖండించండి ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబం మీద పెట్టిన వేధింపులను! ఖండించండి పుల్లారావు గారి కుటుంబం మీద చేస్తున్న దాడులను! ఖండించండి పుల్లారావు గారి కుటుంబం మీద వైసీపీ వారు చేస్తున్న దాడులను! జై ప్రత్తిపాటి! We want! We want! We stand with! We stand with!